D J Sandy.
ప్రజా ఆశీర్వాద యాత్రలో సింగంపల్లి తాండాకు వచ్చిన నాకు మా లంబాడ డ్యాన్సులతో, మంగళ ఆరతులతో, దప్పుల వాయిద్యాలతో ఉదయం నుంచి ఇప్పటిదాకా నా కోసం వెయిట్ చేసినటువంటి మా లంబాడి సోదరులకు, అక్క చెల్లెలకు, అన్న దమ్ములకు పేరు పేరున చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు. టెన్షన్ దేనే వాలా లేనా వాలా నయ్యే. ఇంకా జడ్పీసీ విఠలరావు గారు ఉన్నారు, జాదవ్ శాంత భాయ్, సవాయి రామ్ ఉప సర్పంచ్, Peer Singh K, J Prakash, C H Peer Singh, B Rattu, Chander Bhai, सारे सारे भाई बहनों राम राम। सेवालाल महाराज की, जगदम्बा माता की, राम राम बाबा की, सेवालाल महाराज की। తెలంగాణ వస్తే ఏమొస్తుంది మా తాండాలకు అని కాంగ్రెస్ వాడు బీజేపీ చెప్పింది. తెలంగాణ వస్తే తాండాలు మా గ్రామ పంచాయతీలుగా మారి గ్రామాలకు సర్పంచులు వచ్చారు. వాస్తవం నుంచి సింగంపల్లి తాండాకు డాంబర్ రోడ్ వచ్చాం, సింగంపల్లి నుంచి మెయిన్ రోడ్కు డాంబర్ రోడ్ వచ్చింది. తాండాలలో డాంబర్ రోడ్లు మొదటిసారిగా వచ్చింది. వాస్తవం కాదా? మా మీరాబాయి పెద్దమ్మ లాంటి వాళ్ళకి పింఛన్లు వచ్చినాయి, రెండు వేల పదహారు పింఛన్లు వచ్చినాయి. మా తాండాలలో కోడలి పిల్లలు అత్తమ్మా బాగున్నావా అంటారు. సాసు భరత్ సాసు కానాకాయ మాము గోలికాయ.
గోటి లాయకం, బోటి మటన్, మాము బోటి లాయకావు, మాము వచ్చి దగ్గర సాసి గోలికాయ పూజ. మా లంబాడ కోడళ్లకు మా అత్తల మీద బాగా ప్రేమ వచ్చింది. సంచుల పైసల్ని ఉన్నాయి మా అత్తమ్మ దగ్గర కదా, మా అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర ఉన్నాయి. అందుకోసమే కోడలి పిల్ల అత్తమ్మ బాగున్నావా అంటున్నా. అంతేనా? కాంగ్రెస్ వాడు కూడా పింఛన్ ఇచ్చిండు, దోస రూపాయి ఇచ్చిండు. లంబడి తాండా నుంచి మాకులు కోత యాభై రూపాయలు ఆటో కిరాయి, ఆడు నుంచి ఈడికత్తే యాభై, మూల మీద ఆకు ఒక్క పొడి తింటే యాభై, చాయ్ తాగితే యాభై, ఆడికి ఆడికైంది, అల్లికి అల్లి, పూజకు పూజ. ఆడిచ్చిన పింఛన్. గీ బీజేపీ దొంగ వచ్చిండు మొన్న ఒక్కోడు బౌరు బోర్డు లెక్క వచ్చిండా? అంతకుముందు మీ తాండాకి ఎప్పుడన్నా వచ్చిండా? అరే జీవన్ రెడ్డి నువ్వు ఏమిచ్చినవురా అంటుడు. అరే బీజేపీడా, లంబాడి తాండకు డాంబర్ రోడ్ వేసింది ఎవడ్రా? ఎవడు? ఈ లంబాడి తాండాలో ప్రతి ఇంటికి నల్లా తిప్పితే నీళ్ళు ఇచ్చింది ఎవడు? ఈ లంబాడి తాండాలు గ్రామ పంచాయతీగా మార్చింది ఎవరు? ఇచ్చింది జీవనన్న, తెచ్చింది కేసీఆర్. అస్సాం కాదా? కాదా? మా లంబాడి తాండాలో అక్క చెల్లెలుంటే వారి బిడ్డలకు ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చి మా మేరాబాయి మేము పెళ్లి పోయి కట్టమిచ్చి పెళ్లి చేసింది వాస్తవం కాదా? ఆ బిడ్డ గర్భిణీ స్త్రీ ఉంటే సన్న బియ్యం ఇచ్చి, దొడ్డు బియ్యం ఇచ్చి, సన్న బియ్యం ఇచ్చి, కోడిగుడ్డు ఇచ్చి, పన్నెండు వేలు ఇచ్చి ఉచితంగా డెలివరీ చేయించింది వాస్తవం కాదా? ఆ బిడ్డ గర్భిణీ స్త్రీ ఉండి దావఖాన్లకు ఫోన్ చేస్తే కొయ్యి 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 అని అంబులెన్స్ తాండాలకు వచ్చి తాండా బిడ్డను ఎక్కించకపోయి దించేసింది వాస్తవం కాదా? ఆ బిడ్డ డెలివరీ అయిన తర్వాత కేసీఆర్ కిట్టు, తల్లికి బిడ్డకి చీరలు, పిరేం సబ్బు, జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్. ఎమ్మెల్యే కూతురు ఏ సబ్బు పెడుతుందో మా తాండా అక్క చెల్లెలు ఆ సబ్బు పెట్టాలి. పిల్లగాడు ఏడిస్తే ఉయ్యాల ఊపడానికి ఉయ్యాల, దోమలు కుడితే దోమ తెర. ఇంకా పిల్లగాడు ఏడితే ఊపడానికి జంజూలా, క్యా బోల్తే హో జూలా, జూలా भी दिया, గంటల ఇంజోలా, ఇంజోలా भी दिया, ఇంజోలా గల్లు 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 ఇంజోలా भी दिया నైదియా. అవి ఇచ్చినాం. రైతుంటే రైతుకు పెట్టుబడి పదివేలు ఇచ్చినాం, రైతుకు కరెంట్ ఇచ్చాం, రైతులు వద్దన్నంత వరకు కడికిచ్చే కరెంట్ ఇచ్చాం. పంట పండిస్తే మీ కాళ్ళ కాడికి వచ్చి కాంటలు పెట్టి నలభై ఎనిమిది గంటల్లో కొన్నాం. ఇదంతా బీజేపీ కాంగ్రెస్ వాడు కనబడతలేదా?
జీవన్ రెడ్డి నువ్వు ఏమిచ్చినావు రా అంటు రా బే ఏం అంటలేడా? ఇట్లా అనలేడా? ఒక్క మా అట్లా నచ్చా అట్లా నచ్చా? నేను మీరంతా చిరుమన్న నామినేషన్ వేయడానికి తాండా తాండా మొత్తం మా మేరుబాయి అవ్వ బాపు అందరు వచ్చి రాలేదా? మా సర్పంచ్ వచ్చిండు, మా చందర్ వచ్చి అందరు రాలేదా? గా రోజు కేటీఆర్ సార్ వచ్చిండు. వాడు మా డ్రైవరు గోల్ బంగ్లా కాడ బ్రేక్ కొట్టిండు తను మన కారుకు. మేము ముగ్గురం కింద పడ్డాం. మా జగదంబ మాతా దయ వల్ల, మా రామ్ రామ్ మహారాజ్ దయ వల్ల, మా సేవాలాల్ మహారాజ్ దయ వల్ల గిట్ల వాడి ఆగిన కేటీఆర్ని గిట్ల పట్టుకున్నా. పట్టుకోలేదా? మీరంతా చూడలేదా? చూడలేదా? చూసిర్రా? గణపతి చూసినావా? అక్క చూసినావా? గీడు బీజేపీ అంటాడు, జీవన్ రెడ్డి వాడు ఇరవై ఫీట్లకించి పడ్డాడు, పడితే పడ్డాడు కానీ భూమి మీద పడి నెత్తి పడిపోతే పీడ పోతుండే అంటాడు. పీడ పోతుందా? గీ లంబర్ తండలకు డాంబర్ వేసినందుకు నా పీడనా? గా జగదంబ మాతకు డబ్బులు ఇచ్చినందుకు నాకు పీడనా? అన్ని తాండాల్లో దేవుళ్ళను కట్టించినందుకు నాకు పీడనా? మీ బిడ్డల పెళ్లిళ్ళు చేసినందుకు నాకు పీడనా? మీ ఇంటికి నీళ్ళు ఇచ్చినందుకు నాకు పీడనా? నేను ఏం తప్పు చేసినా? నన్ను అట్లా అనొచ్చా? పగోన్ని అంటారా? పాలోన్ని అంటారా? అంటారా? మరి నేను ఆ జగదంబ మాతకే చెప్పిన, ఆయన సంగతి అమ్మ చూసుకుంటుంది, నా సంగతి మీరు చూసుకుంటారు. నన్ను గెలిపిస్తారా? నాకే ఓటేస్తారా? నాకే గుద్దుతారా? కారుకే గుద్దుతారా? నాకే ఓటేసేటోళ్ళంతా చేతులు ఎత్తాలి. అంతేనా? మిగిలిన ఇండ్లు పింఛన్లు మళ్ళీ ఎత్తా. మంచిదేనా? ఈ తాండాలో ఎంతమంది ఉంటే అంతమందికి అత్తకచ్చి కోడలు రాకపోతే అత్తకచ్చినా సరే కోడలికి ఇస్తా, తల్లికచ్చి బిడ్డకి రాకపోయినా సరే బిడ్డకి ఇస్తా. సౌభాగ్యలక్ష్మి కింద మూడు వేల పింఛన్లు ఇస్తా. ఈ తాండాలో ఎంతమంది ఉంటే అంతమందికి రేషన్ కార్డున్నలకు సన్న బియ్యం ఇస్తా, సప్పట్లు కొట్టినలకు సన్న బియ్యం, కొట్టనలకు తొట్టు బియ్యం. కొట్టినోళ్ళకి సన్న బియ్యం, కొట్టనోళ్ళకు తొట్టు బియ్యం మంచిగా అవుతుంది మీకు. అంతేనా? ఇంకా కూడా మా ముసలోళ్ళకు పింఛన్లు. నీకు వస్తుందా? నీకు రాదు. వస్తుందా? ముసలోళ్ళ పింఛన్లు ఎంత వస్తున్నాయి?
నువ్వు ఆరు వందల పదహారు రూపాయలు మింగుతావురా? రెండు వేల పదహారు వస్తుంది. రెండు వేల పదహారు వచ్చే ముసలందరికీ ఐదు వేలు ఇస్తా. ఎంత? మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐదు వేలు ఇస్తాం. మంచిదేనా? వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం. ఎంత? మీరు దవాఖానాలో ఉంటే పదిహేను లక్షల వరకు మాఫీ ఇస్తాం. ఈ లిస్టు లేదా ఈ ఊరిది? ఇదే కాకుండా ఈ ఒక్క గ్రామానికి అరవై ఒక్క మందికి గాను నెలకు ఒక్క రెండు ముప్పై లక్షల చొప్పున పదిహేను లక్షల తొంభై వేల చొప్పున ఇప్పటి వరకు ఈ తాండాకు ఒక కోటి ఇరవై లక్షల పింఛన్లు వచ్చింది. రైతు బీమా ఐదుగురికి వచ్చింది. బీజేపీడు కాంగ్రెస్ భార్య చచ్చిపోతే భర్తను పట్టించుకుంటున్నా, భర్త చనిపోతే పిల్లల్ని పట్టించుకున్నాడా? అట్లాంటిది ఎం గణేష్ ఇంట్లో చనిపోతే, బి దాత ఇంట్లో చచ్చిపోతే, జవహర్ లాల్ ఇంట్లో చనిపోతే, చవాను అనిత ఇంట్లో చనిపోతే, సాహెడ్ హుస్సేన్ ఇంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో ఇయ్యలేదా? మీరందరూ సావుకు వచ్చారు కదా, నేను కూడా చూసినా కదా, ఐదు లక్షలు ఇయ్యలేదా? గీ బీజేపీ వాడు ఇచ్చిండా? గా కాంగ్రెస్ వాడు ఇచ్చిండా? ఎప్పుడన్నా వచ్చిండా? మీ గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసీల కింద మీరు మంచిగా లేకపోతే మీరు దవాఖానాలో ఉంటే మీ మోకాళ్ళ చిప్పలకు ఆపరేషన్లు అయితే ఎల్ఓసీలు ఇయ్యలేదా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇయ్యలేదా? మన తాండాలో పద్దెనిమిది మంది ఆడబిడ్డలకు ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారులు ఇచ్చినాం. ఎంత ఇచ్చినాం? ఇచ్చిన వాళ్ళంతా హైదరాబాద్ పెళ్లి చేసుకుని సంసారం చేస్తారు. కట్నం తీసుకున్న వాళ్ళేమో డిచ్పల్లి తాండాలు ఉన్నారు. ఈ లక్ష తీసుకున్న వాళ్ళు ఇంట్లో పన్నారు. నా పెళ్ళేమో నవంబర్ ముప్పై తారీఖు ఉంది. నా పెళ్ళికి ఎవరు చేయాలో మరి? చేస్తారా? సింగంపల్లిలో కళ్యాణ లక్ష్మి తీసుకున్న పేరు అవుతా. తుడుము సుమలత హైదరాబాద్ ఉంది, జాదవ్ శిరీష హైదరాబాద్ ఉంది, బానోతు సంధ్య, రాథోడ్ ప్రమీల, మంతెన జ్యోతి, కొర్ర రమ్య, రేగవతి సోనియా, జాదవ్ శైలజ హైదరాబాద్ ఉంది, భర్తతోనుంది. అంతేనా? లోహిత రాథోడ్ శ్రావంతి, కొర్ర కీర్తి, చవాన్ అఖిల, అజ్మీర మౌనిక, ఫర్జా నాజ్, అస్రామ బేగం, మాలూరు సరిత, గంగులో హరిత, సవోన్ సరోజ, వాళ్ళందరూ హైదరాబాద్. మరి రారా పెళ్ళికి? నా పెళ్ళి అంటే ఆయనతో నా పెళ్ళం గుర్తుతుంది నన్ను, ఇదేంటి లంబడి దాంట్లో పోయి కొత్త పెళ్లి చేసుకున్నాడని. పెళ్ళి అంటే నా ఓట్ల పండుగ. ముప్పై తారీఖు నవంబర్ నాడు నాది ఉంది. మరి ఈ పిల్లగాళ్ళని దత్తరా, గా కళ్యాణ లక్ష్మి లేస్తారా, గీ ముసలోళ్ళు పింఛన్లు లేస్తారా, గీ డాంబర్ రోడ్డు మీద నడిచేటోళ్ళు లేస్తారా, గా మంచినీళ్ళు తాగేటోళ్ళు లేస్తారా, అన్నం పెట్టినోడికి సున్నం పెడతారా?
బువ్వ పెట్టినోడికి మర్చిపోతారా? నీళ్లు తాగి యాది మర్తారా? తాండా వాళ్ళు గురుత్వం లేరా? వాడు బీజేపీ పైసలు ఇచ్చినట్టు అమ్ముడు పోతారా? అమ్ముడు పోతారా? తీసుకొని తిను వాడు దొంగ దొంగ సొమ్ము అంతా. మళ్ళీ చెప్తా ఎలక్షన్ అయినాక, సరేనా? మీరు తీసుకొని తినుండ్రి. మీ యొక్క గుడికి పది లక్షల రూపాయలు ఇస్తా. ఎంతలో ఉంటాడు, మీరు రమ్మంటే వస్తాడు, మీరు పొమ్మంటే వస్తాడు, మీ పొమ్మంటే పోతాడు, మీ బిడ్డగా ఉంటాడు. మీ ఇంటికి వస్తే ఛాయ్ తాగుతాడు, వాని ఇంటికి పోతే ఛాయ్ పోతాడు. కాదా? అందరు నాకే గుర్తు. గెలిపిస్తారా? అమ్మతోడు గెలిపిస్తారా? సేవాలాల్ మహారాజ్ సాక్షిగా చెప్తున్నా, మీ సంఘానికి మీ దేవుడి గుడికి ఒకటో నంబర్ ముద్దు. ఈ ఫస్ట్ నంబర్ నాది, కిందికి చూస్తే బౌరూపులో ఉంటారు. అర్థమైందా? గిట్ల చూడాలా, గిట్ల నొక్కాల. ఒకటో నంబర్ ముద్దు, మనదేం గుర్తు. మొన్న వచ్చి ఆగమాగ మురికిన నాకు మనసులో అట్లా పోయిందాక కాదు బిడ్డ, పోకపోతే నేను పగబడతా అన్నది. అందుకోసమే వచ్చిన. అంత ఒకటే ఒక నేత్తరా ఏత్తరా మళ్ళీ అటత్త అటని ఇటంటే ఇటు అంటారు. వాడు చిడతా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ మీరు ఓట్లు వేయాల్సిందిగా చెప్తాను.
గుర్తుల గుర్తుంచుకో రామక, గులాబీల జెండలే రామక, ఓ రామక, గులాబీల గుర్తుంచుకో రామక, కారుని గుర్తుంచుకో. మంచి పనులు చేసలే రామక. కారుల గుర్తుంచుకో రామక, గుర్తుంచుకో.